Hi friends, welcome back to our channel VEDHU VLOGS. ఈరోజు నేను ఈ వీడియోలో మసాలా పులగమన్నం ఎలా చేసుకోవాలో మీ అందరికీ చూపిస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తారో చూపిస్తున్నాను. ఈ మసాలా పులగం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఆల్రెడీ ఒక గ్లాస్ రైస్, హాఫ్ గ్లాస్ పెసరపప్పు నేను వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. ఒక 15 మినిట్స్ హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా సోక్ చేసుకున్న రైస్ అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా పులగమన్నం కోసం నేనైతే ఆనియన్, గ్రీన్ చిల్లీ ఇలా పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో మనము జింజర్ అండ్ గార్లిక్ కూడా యూస్ చేస్తాము. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్ స్టవ్ మీద పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఈ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మనమైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఆల్రెడీ చెప్పాను కదా, జింజర్ అండ్ గార్లిక్ కూడా యూస్ చేస్తానని. అది పీసెస్లా కట్ చేసుకొని చూడండి, నేను ఇట్లా ఈ చిట్టి రోల్లో ఇలా కచ్చపచ్చలాగా చేస్తాను. ఇలా కచ్చపచ్చ చేసుకొని మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రైస్. జింజర్ అండ్ గార్లిక్ ఇలా దీంట్లో ఇలా దంచుకోవడం వల్ల రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇది చాలా సింపుల్గానే అయిపోతుంది, ఇదేమంత కష్టంగా ఉండదు. ఇలా మసాలా అంతా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత అక్కడ ఆనియన్, గ్రీన్ చిల్లీ వేగాయేమో చూసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే నాకు మా కజిన్ సిస్టర్ చూపించింది ఎలా చేసుకోవాలనేది. టేస్ట్ అయితే చాలా నచ్చింది నాకైతే ఈ మసాలా పులగమన్నం అనేది. అందుకే నేను మీ అందరికి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనము ఆనియన్, మిర్చి ఇవంతా ఫ్రై అయ్యినాయో లేదో చూసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న మసాలా, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇది కూడా ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇదంతా ఆయిల్లో మగ్గిన తర్వాత దీంట్లో నేను కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్, పసుపు కూడా దీంట్లో బాగా మిక్స్ చేసేలాగా కలుపుకున్నాను. మిక్స్ చేసిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. పెసరబ్యాళ్ళు అనేవి బాడీలో వేడిని తగ్గించి బాడీని చల్లగా ఉండేలాగా చూస్తుంది కదా. సో ఈ సమ్మర్లో ఈ రెసిపీ చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే నేను ఇదంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను తీసుకున్న రైస్కి క్వాంటిటీకి తగ్గ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో వాటర్ ఎంత రైస్ వేసుకున్నానో దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి.
నెక్స్ట్ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది వాటర్ బాయిల్ అయ్యే వరకు ఇలా ఒక క్యాప్ క్లోజ్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇంతవరకు వెయిట్ చేయాలి. వాటర్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు రైస్ వేసుకుంటే రైస్ అనేది చాలా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. రైస్ని దీంట్లోకి వేసేటప్పుడు స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే అది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. రైస్ ఇలా వేసుకొని ఒకసారి మొత్తం మళ్ళీ కలిపేసి సిమ్లో పెట్టుకొని పైన మూత మూసి పెట్టుకోవాలి. అది రైస్ మగ్గే వరకు వెయిట్ చేయాలి. ఆ బాయిల్ అయిన వాటర్లో రైస్ని అంతా ఇలా ఒకసారి కలుపుకోవాలి, లేకపోతే ముద్ద ముద్దగా వస్తుంది. ఒకసారి మొత్తం ఇలా కలుపుకొని ఇంకా ఫైనల్గా మూత మూసుకొని సిమ్లో పెట్టేసుకుంటే రైస్ అనేది ఆ చిన్న మంటలోనే మగ్గుతుంది, చాలా టేస్ట్గా అవుతుంది. రైస్ మగ్గిన తర్వాత చూడండి ఇలా ఎంత బాగుందో చూడడానికి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం అలా జరగకుండా చూసుకుంటాను. ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to VEDHU VLOGS. Thank you so much. అలాగే వేదు వ్లాగ్స్ ఛానల్కి 1.5K subscribers వచ్చారు and thank you so much అండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. Thank you.